హాయ్ గాయ్స్, ఇప్పుడు నేను ప్రతి నెల మనకు పదహైదో తారీఖు శాలరీ వస్తుంది చెగ్గు కంపెనీ నుండి. ఆల్రెడీ అది ఇంట్రడక్షన్ వీడియోలో క్లియర్గా చెప్పాను. అదేవిధంగా ఈరోజు శాలరీస్ క్రెడిట్ అయ్యాయి. సో అలా క్రెడిట్ అయిన శాలరీలో ఒకరిది తీసుకొని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ డైరెక్ట్ లాగిన్ అయి ఉన్నాను. ఎందుకంటే లాగిన్ అయ్యేది వీడియో తీస్తూ ఉంటే అది యూట్యూబ్ డిలీట్ చేస్తుంది, దానికోసం డైరెక్ట్గా ముందుగా లాగిన్ అయ్యాను. తర్వాత పేమెంట్ సర్టిఫికేట్లోకి వస్తున్నాను. పేమెంట్ సర్టిఫికేట్ ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. పేమెంట్ సర్టిఫికేట్ అంటే ఏం లేదు, శాలరీ స్లిప్. సెలెక్ట్ ఇయర్ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓకేనా? సో అలాగే సెలెక్ట్ మంత్, అలాగే ఇక్కడ చూడండి రీసెంట్ మంత్ జూలైలో లాస్ట్ మంత్ చేసిన ఈ నెల క్రెడిట్ అవుతుంది. వ్యూ మీద క్లిక్ చేస్తున్నాను. వ్యూ మీద క్లిక్ చేస్తే కనిపిస్తుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, zoo July two thousand twenty four, July two thousand twenty four అంటే ఒక పర్సన్కే మొత్తం జూలై నెల టోటల్గా కలిపి ఈ శాలరీ. సో ఇక్కడ మరి రెండు పెట్టెలలో ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నూట అరవై ఐదు క్వశ్చన్స్ ఒక టైంలో చేశారు. అంటే మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం అలా ఉంటుంది. సో ఎనభై ఏడు క్వశ్చన్స్ ఇంకొక టైంలో చేశారు. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం చేసినప్పటికీ ఆ క్వశ్చన్ మీరు చేసేటప్పుడు ఆ క్వశ్చన్ ప్రైస్ ఎంత ఉందో మీకు అక్కడ చూపిస్తుంది. అది ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తుంది. సో అది వాళ్ళకు కొత్త వాళ్ళకి కొంచెం అర్థం కావడానికి కష్టంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, వన్ పాయింట్ ఫార్టీ ఉన్నప్పుడు ఎనభై ఏడు క్వశ్చన్ చేశారు. అంటే ఒక్కొక్క ఆన్సర్కి రెండు వందల పది రూపాయలు. ఇక్కడ ఒక్కొక్క ఆన్సర్కి నూట అరవై ఐదు క్వశ్చన్స్కి ఒక్కొక్క దానికి రెండు వందల నలభై రూపాయలు. నేను చెప్పినాను ముందే నూట ఐదు నుంచి రెండు వందల ఎనభై మధ్యలో వస్తుందని. ఇక్కడ చూడండి రెండు వందల పది, రెండు వందల నలభై, చాలా ఎక్కువ అమౌంట్. సో ఇక్కడ చూడండి, నేను ముందుగా ఎప్పుడే కానీ నేను దీన్ని డౌన్లోడ్ చేసి పెట్టలేదు, మీకు డైరెక్ట్గా లైవ్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అలాగే చివరి నెట్ ఎర్నింగ్స్ అంటే అకౌంట్లోకి క్రెడిట్ అయిన అమౌంట్. టీడీఎస్ అంటే మనకి మూడు నెలలకు ఒకసారి ఇది మన అకౌంట్లోకి వస్తుంది. సో అంటే మనం అప్లై చేసుకుంటే వస్తుంది టీడీఎస్. ఇప్పుడు నెట్ ఎర్నింగ్స్లోకి వద్దాం. సో ఇక్కడ చూడండి, ముప్పై ఐదు వేలు ఆరు వందల నలభై, పదహారు వేలు నాలుగు వందల నలభై మూడు. ఓకే, టోటల్గా యాభై రెండు వేలు నాలుగు వందల ఎనభై ఎనభై మూడు రూపాయలు. సో అంటే నాలుగు యాభై యాభై రెండు వేలు సరిపోతుందా? యాభై మూడు వేలు, యాభై మూడా చూద్దాం. సో ఇక్కడ ముప్పై ఐదు, ఇక్కడ ఒక పదహారు, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై రెండు వేల ఎనభై రూపాయలు, ఎనభై మూడు రూపాయలు. ఓకేనా? సో యాభై రెండు వేల ఎనభై రూపాయలు వన్ మంత్ శాలరీ అండి. ఓకే, సో క్లియర్గా చూడండి, వన్ మంత్లో ఇంత పార్ట్ టైమ్గా జెన్యున్గా సంపాదించుకోవడం అంటే ఇదే. అలాగే అందరుగా డిజిటల్ మార్కెటింగ్ చాలా చాలా డిజిటల్ మార్కెటింగ్ చాలా ఎర్నింగ్స్ ఉంటాయి. సో అందులో మీరు ఫ్యూచర్ అంతా సంపాదించుకోవడం అంటే కష్టం. ఏదైనా ఒక జాబ్ లాంటిది ఉంటేనే మంచిది. అదే ఈ job. So part time job. మీరు అఫిలియేట్ మార్కెటింగ్ ఏదైనా చేస్తున్నప్పటికీ పర్వాలేదు, ఎందుకంటే ఇందులో జాయిన్ అవుతే నిదానంగా అయినా సరే వర్క్ నేర్చుకుంటే ఇప్పుడు కాకపోయినా మీరు పర్మనెంట్గా ఇందులో సంపాదించుకోవచ్చు.
ఓకే, అలాగే ఆల్రెడీ జూన్ నెల చూపించాను, ఈ మంత్స్ ప్రీవియస్ మంత్స్ ఇవన్నీ ఆల్రెడీ చూపించాను యూట్యూబ్లో. ఇక్కడ చూడండి, ప్రీవియస్ మంత్స్లో కూడా ఓన్లీ జూన్ మంత్దే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, నూట యాభై, ఇక్కడ రెండు వందల పది, రెండు వందల నలభై, నూట ఎనభై, నూట యాభై. సో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. సో ఆ ప్రైస్ తగ్గట్టుగా నెట్ ఎర్నింగ్స్ ఇదంతా కలిపి అకౌంట్లోకి వస్తుంది. ఓకే, ఇలా మనం మంచిగా సంపాదించుకోవచ్చండి ఎర్నింగ్స్. సో మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాన్ని ఫామ్ ఫిల్ చేయండి. రేపు పొద్దున్నే మా టీం నుంచి మీకు కాల్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదు ఇదే యూట్యూబ్ ఛానల్లో ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది, దాన్ని క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటైతే గుర్తుంచుకోండి గైస్, ఇది చాలా జెన్యూన్ జాబు. అఫిలియేట్ మార్కెటింగ్ లాగా రోజుకు లక్ష రూపాయలు రావాలంటే రాదు, లేదు రోజు నెలకు రెండు మూడు లక్షలు రావాలంటే రాదు. ఏదో మనం మనం వరకు మనం కష్టపడిన దానికి ఫలితం అన్నట్టుగా పదహైదు వేలు ఇరవై వేలు ఇలా మధ్యలో పర్మనెంట్గా నిదానంగా సంపాదించుకోవచ్చు. సో ఒక జాబ్ లాగా అన్నట్టు, పార్ట్ టైం అయినప్పటికీ జాబ్ లాగా అన్నట్టు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఫామ్ ఫిల్ చేయండి. ఇంట్రడక్షన్ వీడియో కూడా క్లియర్గా చూడండి, వర్క్ డీటెయిల్స్ మీకు అర్థమవుతాయి. అలాగే చూడండి, మన టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఉంటుంది, టెలిగ్రామ్లో సిలబస్ వీడియోస్ ఉంటాయి. ప్లస్ నేను ప్రతిరోజు ఉదయం పది నుంచి పదకొండు వరకు లైవ్ క్లాస్ చెప్తా ఉంటాను. ఎందుకంటే లైవ్ క్లాస్ చూపించడం వీలు కాదు కదా, అందుకే ఇక్కడ ఉండే రికార్డింగ్ వీడియోస్ మాత్రమే చూపిస్తున్నాను. డైలీ నేను లైవ్ క్లాస్లో ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, వర్క్ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది. మీరు ప్రతిరోజు కూడా నాతో మాట్లాడుతూ ఉంటారు. Okay, thank you guys, bye bye.